హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ ఆ ఆహారాన్ని, సేంద్రియ పద్ధతిలో పండించిన ఆహారాన్ని తీసుకుంటూ మంచిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఉండాలి కూడాను. అయితే ఫ్రెండ్స్, మనకు ఈరోజు వీడియో ఏంటంటే, మనకి విత్తనం పెట్టకుండా చాలా ఆకుకూరలు మనం చక్కగా మన గార్డెన్లో ఆకుకూరలకు ఇబ్బంది లేకుండా హ్యాపీగా రోజు రెగ్యులర్ ఆకుకూరలు మనం తీసుకుంటున్నాము. అది భగవంతుని దయ, మనకి చక్కగాను మంచిగా వస్తుంది. అయితే అందులో అన్నిటిలో కన్నా ముఖ్యమైనది ఏమేమి వస్తున్నాయి అనేసి అంటే, గంగవాయలు వస్తుంది, పునర్నవ వస్తుంది, పొన్నగంట వస్తుంది, ఇవన్నీ చాలా ఇంకా ఇంకా రకాలు కూడా వస్తాయి కదా. అన్నిట్లోకి ఎక్కువ ముఖ్యమైనది మా గార్డెన్లో అయితే ఎక్కువగా నాకు వచ్చేది గంగవాయలు అండి. గంగవాయలు అంటారు, గంగబాయిలు అంటారు, పాయల కూర అంటారు, దాన్ని ఇంకా అంబటి కూర అంటారు. ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉందన్నమాట దానికి. అది ఎక్కడికక్కడ విపరీతంగా మా గార్డెన్లోని వచ్చేస్తుంది. అది ఏ టైంలో వస్తుందో తెలుసండి, మనం కొత్తగా సాయిల్ మిక్స్లు చేసి టబ్బులు ఫిల్ చేస్తామా, విత్తనం పెడతామా, ఆ మొక్కను ముందు ఇది రై మనం వచ్చేస్తుంది. ఎంత ఆకుకూర ఎంత మంచిదండి అసలు ఆ ఆకుకూర. ఆ గంగవాయిల ఆకుకూర గురించి ఈరోజు వీడియో. ఆ గంగవాయిల ఆకుకూర మాత్రం మీరు గార్డెన్లోని ఎక్కడ ఉన్నా కూడా, ఎంత మొక్క దొరికినా కూడా దాన్ని వదలకండి. ఎంత ఉన్నా కూడా వదలకండి. ఎక్కువ ఉంటే కూర చేసుకుంటే, తక్కువ ఉంటే పప్పులు వేసుకుంటే, ఇంకొంచెం పచ్చడి చేసుకుంటే, లేదు ఇంకా తక్కువ 4 కొమ్మలే మీకు దొరికాయి అనుకుంటే దాన్ని అన్ని కర్రీస్లోని కరివేపాకులాగా వేసేయండి, కరిగిపోయి చక్కగా మంచిగా గ్రేవీలోకి వచ్చేస్తుంది. ఈ విధంగా ప్రతి ఆకుకూరను మనం వినియోగించుకున్న దాంట్లో గంగవాయిలు అయితే మాత్రం అండి చాలా iron content, vitamin A, B అన్నీ మంచిగా ఉండేదండి. అందులో నీరు శాతం ఉంటుంది ఎక్కువ. ఆకు చూసారా మందంగా ఉంటుంది, గంగవాయిల ఆకు ఇప్పుడు కూడా మందంగా ఉంటుంది, అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఆ వాటర్ కంటెంట్ ఉన్నది మనకి ఏంటంటే ఒంటికి అతిసారం అది రాకుండా అది చాలా మంచిదండి. చాలా మంచి మంచి పోషక విలువలు ఉన్న గంగవాయిల కూర గురించి ఈరోజు తెలుసుకుందాం. గంగవాయిల కూర మాకు గార్డెన్లో నేను ఏంటంటే అది వచ్చిన వెంటనే తెంపేస్తే బాగానే ఉంటుంది, లేకపోతే అది చుక్కలు మచ్చలు వచ్చేస్తుంది. అసలు ఎందుకే మా గార్డెన్లో ఆ ఆకుకూర ఎక్కడెక్కడ ఉంది, ఎలా ఉంది, దాన్ని ఎలా యూజ్ చేసుకుంటున్నాను, అవన్నీ కూడా ఈరోజు వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాము. అసలు అలాగ చుక్కలు మచ్చలు ఉన్న ఆకుకూరను వాడొచ్చా వాడకూడదా, అసలు అది చుక్కలు వచ్చిందంటే అది ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. చూపించి ఈరోజు మన గంగవాయిల గురించి మాట్లాడుకుంటూ ఇంకా మిగతా హార్వెస్ట్లు కూడా చేసుకుందాం ఈరోజు. ఇంకెందుకు పదండి, మా గార్డెన్లో గంగవాయిలు ఎక్కడెక్కడ ఉందో చూద్దాం. మంచి ఆరోగ్యకరమైన భగవంతుడు ఫ్రీగా ఇచ్చిన అత్యధిక పోషక విలువలు ఉన్న ఆకుకూర గంగబాయిల కూర, దాన్ని ఈరోజు మనం చక్కగా హార్వెస్ట్ చేద్దాం పదండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, మాకు టబ్బుల్లోని కుండీల్లోని కొత్త సాయిల్ మిక్స్ ఏది చేసినా కూడా రెడీగా ఈ ఆకుకూరలన్నీ ఎంత ఎక్కువగా వచ్చేస్తాయండి. అసలు ఆకుకూరలు అంటే విపరీతమైన తింటున్నా. ఇక్కడ పెట్టిన చక్రవర్తి ఆకుకూర టబ్ ఇది, ఆ మొక్క కోసం నేను పెడితే చుట్టూరు చూసారా చక్కగాను ఎలా ఉన్నాయో ఇవన్నీ కూడా. ఎంత ఎక్కువ ఆకుకూర ఉందో, మంచి గంగవాయిల కూర ఎంత బాగుందండి. కాకపోతే నాకు కొంచెం ఎక్కువ రోజులు దాన్ని కొయ్యకపోవడం వల్ల, వేరే పనిలో పడిపోవడం వల్ల ఇది చుక్కలు వచ్చేసిందండి. చూసారా ఎలా చుక్కలు చుక్కలుగా వచ్చేసిందో. కానీ ఇటువంటి మనం తినలేం కదా, తినొచ్చా తినకూడదు అసలు నాకు పూర్తి తెలియదు. తెలియని దానికి మనం వెళ్ళకూడదు. ఇది చూసారు, ఇది పునర్నవ ఆకుకూర. అలాగే ఈ గంగవాయిలంతా కూడా చుక్కలు చాలా బాధ అనిపించింది. అయ్యో ఇంత ఆకుకూర వచ్చింది నా కోసం మన గార్డెన్లో, కానీ నేను వినియోగించుకోలేకపోయాను, ఎవరికైనా ఇచ్చేయాల్సిందే. అయినా ఎవరికైనా ఇచ్చినా చూస్తే నేను ఎవరికైనా కోసైనా పంపించేస్తాను, కానీ అసలు చూడలేదండి. అసలు ఇలా వాటరింగ్ చేయడము, వేరే పనుల మీద పడిపోవడము, ఇలా అది నిన్న బాగానే ఉంది, ఈరోజు ఇలా చుక్కలు చుక్కలు వచ్చేసింది ఉదయానికి. అస్సలు మీరు వాడకండి, అది పౌడర్లా ఉందండి. అది దులిపి చూస్తే పౌడర్ మనం వంపితే ఎలా పడుతుందో అలా పడుతుందండి. నాకు చాలా భయం వేసింది, అస్సలు వాడకూడదేమో ఇలాంటివి అనేసి. కానీ ఎవరికైనా ఇలాంటి అనుభవం ఫేస్ చేస్తే మాత్రం నాకు తెలియచేయండి. ఇది తెలుసుకొని చక్రవర్తి ఆకుకూర ఇది చక్కగా పెరుగుద్దని మొత్తం తీసేస్తున్నాను అంతా కూడాను. ఇదేమో పునర్నవ అంటాం కదా, గలిజేరు అంటారు, పునర్నవ అంటారు, ఆ ఆకుకూర ఇది ఎంత ఫ్రెష్గా ఎంత బాగుంది కదా. ఇప్పుడు దీన్ని తీసేద్దాం. తీసేస్తేనే మిగతావన్నీ కూడా బాగా పెరుగుతాయి. ఇది చక్కగా మనం వాడుకోవచ్చు. ఇది కర్రీకో పప్పులోకో చక్కగా వాడుకోవచ్చు. మీకు ఆకుకూర తక్కువ ఉన్నాయి అనుకుంటే మాత్రం ఇలా చిక్కండి, లేదు ఇంకా వేరే మొక్కకు డిస్టర్బ్ అవుతుందంటే ఇలా వేర్లతో కలిపి లాగేయండి. ఇలాగే పక్కన మొక్కలన్నీ తీసేస్తేనే అసలు మొక్క పెరుగుద్ది అనమాట. ఇది తీయడం అంటే నేను కొంచెం పెరిగాకే తీస్తాను, ఎందుకంటే మనం దాన్ని వాడుకోవచ్చు, తినొచ్చు, అందుకనమాట. చూసారు కదా ఎంత బాగుందో తెల్ల గలిజేరు. గంగవాయిలు మాత్రం వేస్ట్ చేసేసాను, చాలా చాలా బాధపడ్డానండి, ఎంత వేస్ట్ అయిపోయింది కర్రీ అని అనేసి. కూర ఆ గంగవాయిల కూర వేస్ట్ అయిందని. ఇక మొత్తం ఇంకా అన్నిట్లో సీడ్లు పెట్టాను కదా, ఆ సీడ్లు పెట్టేసరికి మొత్తం ఈ విధంగా వచ్చేసింది. ఇంకా అసలు మొక్కకు బలం తగ్గిపోద్ది అని ఇంక ఈ రోజంతా కూడా గంగవాయిలు పునర్నవ ఎక్కడెక్కడుందో తీసేద్దాము, తీసేస్తే బాగున్నదంతా చక్కగా మంచి కర్రీ చేసుకుందామని నేనైతే రెడీ అయిపోయాను. అయితే చుక్కలు వచ్చి ఎంత ఆకుకూర అయిపోయింది కదా, చాలా బాధ అనిపించిందండి అసలు దీన్ని. మరి మీరు ఎవరైనా వాడుతున్నారా లేకపోతే వాడొచ్చా చెప్పండి. ఇలాంటివి మాత్రం నేను కంపోస్ట్లో కూడా గోడ అవతలగా పడేస్తాను, మాకు అవతల ఓపెన్ ప్లేస్ ఉంది, ఎవరేమనరు, పడేస్తూ ఉంటాను అనమాట. ఆవులు తినేస్తాయి అవతలకి వచ్చి. ఇక్కడ ఎంత బాగుంది చూడండి లేతగా. ఇంకా ఇక్కడ నుంచి ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా సరే గంగవాయిలు వచ్చింది అంటే ఒక్కొక్క 1 or 2 డేస్లో చక్కగా పెరిగిన వెంటనే కోసేయండి. లేకపోతే మాత్రం ఇదిగో నాలాగా చుక్కలు వచ్చేస్తాయి. చుక్కలు వచ్చిన తర్వాత పౌడర్ అదంతా ఇన్ఫెక్షన్ ఏంటో అర్థం కాదు కదా, వాడలేము, తెలుసో తెలియక వాడకూడదు అనమాట. అందుకు నేనైతే మాత్రం ఇలాగా మంచిగా ఉన్నప్పుడు తీసిన నల్ల పసుపు టబ్బు ఇది. నల్ల పసుపు టబ్బులోని ఈ విధంగా ఇక ఆకుకూరలు వచ్చేసినాయి. దేని దానికి బచ్చలు వచ్చింది, ఇక చూసారు తోటకూర వచ్చింది, గంగవాయిలు వచ్చింది, అబ్బా ఎన్ని వచ్చేస్తాయో. ఇక్కడ ఒక పసుపు టబ్ ఇది లాస్ట్ టైం కొత్తగా పెట్టాను, ఇక్కడ బోల్డ్ వచ్చేసింది. ఇదంతా కూడా ఇప్పుడు తీసేస్తాను. నాకు గంగవాయిల కర్రీ, ఆకుకూరలు అన్నింటిలో గంగవాయిల కర్రీ చాలా ఇష్టం అండి. ఎందుకంటే అది దాని నిండా వాటర్ కంటెంట్ ఉండి ఆకులు మందంగా ఉండి వండుతుంటే స్మూత్గా అయిపోద్ది అనమాట. అది పెసరపప్పు వేసి వండుకుంటే ఇంకా ఇంకా బాగుంటుందండి. పప్పులో వేసి వండుకున్నా లేకపోతే ఆకుకూరలో పప్పు వేసి వండినా ఎలాగ వండినా కూడా అసలు అది ఉడుకుతుంటేనే మంచి ఫ్లేవర్ వచ్చి హ్యాపీ హ్యాపీగా ఉంటుంది అనమాట. కాబట్టి నేను ఈ విధంగా ఈరోజైతే మాత్రం మరి ఇంకా ముదర పెట్టదలుచుకోలేదు, నేను మొత్తం గార్డెన్ అంతా తిరిగి అన్ని టబ్బుల్లో కూడా కోసేస్తున్నాను. కోసేసి హ్యాపీ హ్యాపీగా వండేసుకుందాం. అయితే గంగవాయిల గురించి అండి అసలు నేను ఒకసారి గూగుల్లో చూస్తే అద్భుతాలండి. దీన్ని ఏంటంటే అసలు ఎన్ని రకాల అంటే ఐరన్ కంటెంట్ అన్నిట్లో ఉంటుంది, కానీ దీనిలో ఇంకా అధికంగా ఉంటుందంట. దీనిలో ఉన్న నీరు మన శరీరానికి చలవని మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే పోషక విలువలు సమృద్ధిగా ఉన్నాయి ఇందులోని. అంటే ఒక్కొక్క ఆకుకూర ఒక్కొక్క దాని ఫేమస్. ఇది ఎనర్జీ కట్టండి. ఇప్పుడు ఇది పాలు వెన్న తింటే ఎంత బలమో, పాలు వెన్న కాల్షియం కోసం వాడతారు కదా, పిల్లలకి మంచిగా ఇస్తాం కదా, వెన్నతో అన్నం పెడతారు, పాలు కల్పిస్తాము, అన్నీ చేస్తాం కదా. కానీ అవి ఏవి అక్కర్లేదండి ఈ ఆకుకూర ఎక్కువ వాడుకుంటే. దానిలో పాలలో వెన్నలో ఉన్న పోషకాలు ఏ ఉన్నాయో ఈ ఆకుకూరలో ఉంటాయటండి. అద్భుతం కదా అసలు. నేను గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు చాలా అద్భుతమైన నిజాలు తెలుసుకొని ఇది మీకు కూడా తెలియచేయాలి అనేసి అనుకుంటున్నాను. సరే, గార్డెన్ అంతా తిరిగాను కదా, ఈ మూలకు వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ నల్లపసుపు 2 కొమ్ములు మిగిలితే ఈ చిన్న రైస్ బ్యాగ్లో పెట్టేస్తే ఎంత హెల్తీగా వచ్చేసిందండి అసలు. చాలా ఆనందం వేస్తుంది అని చూస్తే. అలాగే ఇక్కడ కూడా గంగవాయిలు ఉంది. అర్జెంటుగా తీసేయాలి అబ్బా, దీనికి మళ్ళీ చుక్కలు వచ్చేస్తుంది. ఇక్కడ వామాకు కొమ్మలు పెట్టాను, చక్కగా బతికి చిగుర్లు వస్తున్నాయి. ఆ పక్కన నేనున్నాను అనుకొని గంగవాయిలు వచ్చింది. నేను వాడుకుంటాము నిన్ను అనేసి మనం కోసుకుంటాము చక్కగా. ఇది కదండి మొక్కలకి మనకి ఉన్న రిలేషను. గంగవాయిలు మాత్రం అసలు మిస్ కాకండి. చెప్పాను కదా, పాలల్లో వెన్నలో ఉన్న పోషకాలు ఏ ఉన్నాయో ఉన్నాయటండి. ఇంకా పునర్నవ అయితే చెప్పక్కర్లేదు. పునర్నవ మీద నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను, అది కూడా ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి వీడియో చేద్దాం. ఎందుకంటే ఇది అందరికీ తెలియాలి, అందరూ వినియోగించుకోవాలి. గార్డెన్ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలియాలి. మనకు కష్టం లేకుండా రోజు ఎంత ఆకుకూరలు మనం హార్వెస్ట్ చేస్తున్నామో తెలియాలి. మనం విత్తనం పెట్టకుండా కూడా ఎంత మంచిగా మనకి హ్యాపీ హ్యాపీగా ఇవన్నీ అవుతున్నాయో తెలియాలి. అందుకనమాట గత్తం వాడే వాళ్ళకి మాత్రం అదే గత్తము అంటే పశువుల మాగిన ఎరువు అనమాట, కౌ మాన్యూర్. అదైతే ఇలా విపరీతంగా వచ్చేస్తాయండి ఆకుకూరలు. ఎంత ఖరీదైన ఆకుకూరలు. మాకైతే గంగవాయలు విజయనగరంలో అసలు ఎక్కడ అమ్మరు, పునర్నవ కూడా అమ్మరు. నేను ఈరోజు చక్కగా దర్జా తిన్నాను, మన గార్డెన్ వల్లే చక్కగా వాడుకుంటున్నాను చాలా హ్యాపీగాను. మాకు మరి తెలంగాణ అటు సైడ్ అయితే మాత్రం చాలా ఎక్కువ చూసానండి మార్కెట్లో గంగవాయల కూర అమ్మడం మాత్రం. మాకు విజయనగరంలో అయితే అసలు గంగవాయలు అసలు తెలియదండి అసలు వాటర్ కూడా. ఇప్పుడు నేను చూస్తే వీడియోలు చూసి ఆహా ఇది కూడా ఆకుకూర వాడుకోవచ్చా, ఓకే మంచి విషయం తెలియచేశారని చాలా సరదా పడిపోతున్నారు మా తెలిసిన వాళ్ళందరూ కూడాను. ఇలా కొత్త సాయిల్ మిక్స్లో మాత్రం వచ్చింది ఏమో టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే గత్తం అన్నాను కదా, పశువులు ఎరువు అన్నాను కదా, దాని నుంచి వచ్చింది ఏం టేస్ట్ అండి. అలాంటి పుట్టింది దానిలో ఉన్న పోషక విలువలే కాకుండా మన సాయిల్లో ఇచ్చిన బలాన్ని బట్టి ఇంకా మరింతగా దానిలో పోషక విలువలు పెరుగుతాయి. ఇది కదండి మన ఆరోగ్యానికి ప్రత్యేకంగా టానిక్లు ట్యాబ్లెట్లు వాడక్కర్లేదు. ఇలాగా మనకి రూపాయి ఖర్చు పెట్టకుండానే ఇంత ఇంత మంచి ఆకుకూరలు వస్తున్న వీటి తింటే అంత ఆనందము ఆరోగ్యం మించి ఇంకేముంటుంది చెప్పండి. అందుకే ఎంతో కొంత గార్డెనింగ్ చెయ్యండి చెయ్యండి, మీకు ఎంత ప్లేస్ ఉంటే అంత చేయండి అంటే. ఇదంతా పొన్నగంటి విపరీతంగా పుడితే ఆ మధ్యలో చూసారా అక్కడ ఉంది చక్కగా గంగవాయిల కూర. ఈరోజు నా టార్గెట్ అంతా గంగవాయిలే కాబట్టి అది ఒక్కటే కోస్తాను, పొన్నగంటి మరొక రోజు కోస్తాను. ఈ రోజుకి నేను కొంత కోసిందంతా కూడా గంగవాయిల కూరే. దాని గురించే నేను చెప్పాలనుకుంటున్నాను. నాకు చాలా ఆనందం. చూసారు ఎంత ఎక్కువ వచ్చిందో గార్డెన్ అంతా తిరిగి కోసేసరికి. ఇదంతా మంచిగా టమాటోస్ కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. పప్పులో అయితే మరి ఇంకా చెప్పక్కర్లేదు. మీరు అందరూ వాడుతున్నారు కాబట్టి మీ అనుభవాన్ని కూడా కామెంట్ రూపంలో షేర్ చేయండి, మీకు ఏమనిపిస్తుంది గంగవాయిల కూర గురించి.
ఫ్రెండ్స్, ఈ తోటకూర చూసారా? ఇది విత్తనాల కోసమని ఒక మొక్క ఉంచేసానండి. మనం ఇలాగ ఒక్కొక్క మొక్క ఉంచుకున్నాం అంటే చూడండి ఎన్ని విత్తనాలు చూడండి, కొన్ని వేల విత్తనాలు ఉంటాయండి దీని పొట్టలోనే. అసలు ఒక్క చిన్న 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 ఈ చిన్న చిన్న ప్రతిదీ కూడా విత్తనాలేనండి. చాలా ఎక్కువ ఉండి ఒక్క మొక్కగానే మీరు ఉంచారంటే మీకు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా సరిపోతుంది. ఇప్పుడు ఏ స్టేజ్లో కట్ చేయాలి విత్తనాలు అనేసి అంటే చూసారు, ఇంక ఇది వాడిపోయింది, ఎండిపోయింది. ఇంకా ఎక్కువగా ఉంటే ఇంకా ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే ఈ విత్తనాలు ఇక్కడే రాలిపోతాయండి, వేస్ట్ అయిపోతాయి అనమాట. మట్టిలో ఇక్కడ స్లాబ్ మీద పడిపోతాయి. అందుకు ఇంతవరకు వచ్చిన తర్వాత మాత్రం హ్యాపీగా మనం కట్ చేసేసి దీన్ని సేవ్ చేసుకుని విత్తనాలకు మనం ఏం లేదు, దీన్ని చక్కగా ఇవన్నీ ఒలిచి అక్కడ ప్లేట్లో పెట్టి నీడన పెట్టుకుంటే చక్కగా ఎండిపోతుంది. చూసారా, మాకు విత్తనాలు రెడీ, తోటకూర విత్తనాలు. ఇప్పటికే సరే టబ్బులు ఖాళీ ఉంటే దీన్ని ఎలా తీసి అలా పడేసామంటే వచ్చేస్తాయండి చాలా చక్కగాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కట్ చేసేసి ఆరబెట్టేసుకుంటే మనకు విత్తనాలు రెడీ అయిపోతాయి. ఎర్ర తోటకూర ఇంకా ఉంది రండి చూపిస్తాను, ఇంకా కొన్ని ఉంచాను. అంటే మాకు ఫ్రెండ్స్ ఎక్కువ, అలా గార్డెన్కి వస్తున్న వాళ్ళు, తర్వాత నాకు గ్రూప్ ఉంది అన్నాను కదా, వాళ్ళకి అన్నిటికీ అందరికీ కూడాను. ఇదిగోండి ఇదంతా కూడా విత్తనాలు రెడీగా అయిపోయేవి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం చక్కగా కట్ చేసేసి ఎండబెట్టేసుకుంటే మనకి విత్తనాలు మంచిగా రెడీ అయిపోతాయి. చూసారా, రెడ్ తోటకూర విత్తనాలు రెడీ. మన విత్తనాలు మనమే తయారు చేసుకుందామండి, బయట అస్సలు కొనొద్దు. ఎందుకు మన విత్తనాలు మనమే రెడీ చేసుకోవాలి, 10 రూపాయలు పెడితే ప్యాకెట్లు వచ్చేస్తున్నాయి కదా అనుకుంటున్నారు కదా. అవన్నీ కూడా వాళ్ళు రసాయనాలతో పండించిన వ్యవసాయము, దాని తాలూకు విత్తనాలు. స్టార్టింగ్లో మనకి దొరకనప్పుడు లేనప్పుడు తెచ్చుకున్నాం. అలాగే ఇప్పుడు ఒక్కసారి మనం బయట విత్తనం తెచ్చి దాన్ని మనం ఆర్గానిక్ సేంద్రియ పద్ధతిలో మనం పండిస్తూ చక్కగా మనం ఈళ్ళు చేస్తున్నాము, దాన్ని విత్తనం తయారు చేసుకుంటున్నాం, మళ్ళీ ఆ విత్తనాన్ని వాడుతున్నాం, మళ్ళీ విత్తనం తయారు చేసుకుంటున్నాం. ఇలా చేసుకో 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 మంది ఆర్గానిక్ సీడ్ అవుతుందండి. ఎందుకంటే చక్కగా ఒక 3 తరాలు అంటే ఈ విత్తనాలు 3 సార్లు వాడామంటే మనకి కంపల్సరీగా ఆర్గానిక్ సీడ్ అవుతుంది. మనం బయట విత్తనాలు మాత్రం అస్సలు కొనొద్దు. నేను ఎప్పుడు కొనను కూడాను. మన గార్డెన్లో ప్రతిదీ విత్తనాలకు ఒక్కొక్కటి వదిలేస్తుంటే మంచి బోల్డ్ విత్తనాలు సార్ ఎక్కువైపోతాయి. అందుకు మనకి గార్డెన్ మిట్స్ ఎక్స్చేంజ్లు అవి చేసుకోవడం వల్ల ఇప్పుడుకొచ్చి నేను స్టార్టింగ్లో కొన్నాను విత్తనాలు తప్ప ఈ రోజు నేను విత్తనాలు కొనడం తెలియదండి. ఇలా ఫ్రెండ్స్ అందరూ షేర్ చేసుకోవడము, నా దగ్గర ఉండి అందరికీ పంచడము, ఎవరిదైనా లేని కలెక్షన్ వాళ్ళ దగ్గర నేను తెచ్చుకోవడము, ఈ విధంగా విత్తనాలు తెచ్చుకుంటున్నామే తప్ప మార్కెట్ విత్తనాలు అయితే అసలు నేను ఈ రోజుకు వాడలేదండి, వాడను కూడాను.
స్టార్టింగ్లో తెలియక వాడాము. చక్కగా ఇప్పుడు మన గార్డెనర్స్ అందరూ కూడా షేర్ చేసుకుంటున్నాం. లేదు మీ గార్డెనర్స్ పరిచయం లేదు, మీ గార్డెన్ మీరే చేసుకుంటారు అనుకుంటే మీ విత్తనం కూడా మీరే తయారు చేసుకోండి, వాటిలో గ్రో చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చక్కగా ఎర్ర తోటకూర విత్తనాలకి రెడీ అయింది.
ఇలా ఎప్పటికప్పుడు మనం విత్తనాలు ఏవి మన గార్డెన్లో రెడీగా ఉంటే అవి మాత్రం మనం రెడీ చేసుకోవాలండి. అశ్రద్ధ చేయకూడదు. అశ్రద్ధ చేస్తే అవన్నీ రాలిపోతాయి. నెక్స్ట్ ఇలాగ కట్ చేసి నీట్గా ఎండబెట్టుకోవాలి. ఇలా మొత్తం ఇలా మనం పడేసామనుకోండి గాలికి ఇటు అటు చెదిరిపోతాయి అన్నమాట. అందుకు నేను నీట్గా దాని ఆకులు కాండము అంతా తీసి ఇంకా విత్తనాలను అయితే నేను సిద్ధం చేసుకుంటున్నాను. నాకు ఎప్పటికప్పుడు నాకు ఇలాగా విత్తనాలు చాలా ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. మనకేంటండి 2 విత్తనాలు అయితే మనకు సరిపోతాయి గార్డెన్లో, ఎందుకంటే అన్ని రకాలు పెట్టుకుంటాం కాబట్టి కొద్దిగా సరిపోతుంది. మిగతావన్నీ కూడా గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వడానికి నాకు అసలు చాలా ఆనందం వేస్తుంది అనమాట. మన గార్డెనర్స్కి ఏం కావాలి చెప్పండి? వచ్చినప్పుడు 2 విత్తనాలు చేతిలో పెడితే ఎంత బాగుంటుంది. మనం కూడా ఎవరి గార్డెన్కి వెళ్ళినప్పుడు విత్తనాలు పట్టుకెళ్ళండి అని ఇస్తే ఎంత ఆనందపడిపోతామో కదా. ఇదిగోండి ఈ విధంగా నీట్గా కట్ చేసి చక్కగా ట్రేలో పెట్టి ఎండపెడదాము. ఎండబెట్టమంటే ఎండలో పెట్టకూడదండి విత్తనాలను ఎప్పుడు కూడా. ఈ విధంగా ఉన్న వాటిని చక్కగా ఇలా వేరు చేసుకొని ఇవన్నీ దాచి చక్కగా నీడలో ఎండ పెడితే మంచిగా విత్తనాలు రెడీ అయిపోతాయి. హ్యాపీ హ్యాపీగా ఉంటుందండి విత్తనాలు చూస్తే మాత్రం.
ఫ్రెండ్స్, గంగవాయిల కూర అంతా కోసుకున్నాం చక్కగా, చాలా బాగా మంచిగా ఈరోజు మంచి కర్రీ చేసుకుందాం. అయితే డ్రాగన్ ఫ్రూట్ గురించి నేను ఇంతకుముందు వీడియో చేశాను కదా, డ్రాగన్ ఫ్రూట్ని ఇలా చిగుర్లు కట్ చేసేస్తే మంచిగా క్రాప్ వస్తుందండి అని చెప్పాను కదా. అది ఒకసారి ఎలా ఉందనేది మా గార్డెన్లో ఇప్పుడు ఎలా వచ్చాయి ఏంటనేది చూద్దాం ఒకసారి. ఇదిగోండి మొత్తం పూత దశలో చాలా బాగా వచ్చాయండి. ఇదంతా కూడా నేను కట్ చేశాను కదా. ఇదిగోండి ఇక్కడ కూడాను, ఇక్కడ ఇదిగో చూసారా, ఇదిగోండి చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి అన్నీ కూడా మొత్తం అన్నీ <laughs> ఎంత బాగా అంటే, ఇదిగోండి ఇక్కడ నేను ఇవి కట్ చేసి చూపించాను కదా, ఇక్కడ కొంచెం చిగుర్లు కట్ చేయండి, ఇక్కడ కట్ చేస్తే గ్రోత్ ఆగుతుంది, చక్కగా మొగ్గలు వస్తాయని అనేసి. ఇదిగోండి మొగ్గ దశలో ఉన్నది ఇప్పుడు చెట్టు అంతా కూడాను. చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉందండి నాకైతే మాత్రం. చూసారు కదా ఫ్రెండ్స్ ఎక్కడికక్కడ ఎలా ఉన్నాయో, చాలా చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. ఇదిగోండి మంచిగా ఫ్లవరింగ్ కూడా వచ్చింది, ఇదంతా కూడా ఫ్లవర్. ఇదిగోండి అప్డేట్ చూపిస్తున్నాను, ఎందుకంటే మరి కట్ చేసిన తర్వాత వచ్చాయా లేదా ఎలా ఉన్నా ఏంటనేది మీకు చెప్పాలి కదండి. చూపించాను కదా, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇప్పటికైనా లేట్ అయినా ఏం పర్వాలేదు, చక్కగా ఆ చిగురు ఆ మూటుకులు కట్ చేసేస్తే మంచిగా మనకి ఆ మొగ్గలు వస్తున్నాయండి. చాలా బాగుంది ఈ విధానం, మీరు పాటించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చూసుకున్నాం, మన గంగవాళ్ళ గురించి తెలుసుకున్నాం, తర్వాత dragon fruit up date చూపించాను. ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితేనే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే చేసుకోనక్కర్లేదు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు ఇలా నా వీడియోలను ఆదరిస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తున్న మీకు అందరికీ కూడా ధన్యవాదాలండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.